80 ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఎకరా కేవలం 4 లక్షల రూపాయలు మాత్రమే. ఈ 80 ఎకరాల పొలంలో ఎంత ల్యాండ్ కావాలని అంత ఇస్తారు. 10, 20, 30, 40 అలా ఎంత కావాలన్నా ఇస్తారండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దు. జెన్యూన్గా కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసి, ఎంక్వైరీ కాల్స్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో వస్తుంది. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ల్యాండ్ ఉంటుందండి. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. మంచి ఏరియా, మంచి లొకేషన్లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తుంది. తార్ రోడ్లో నుంచి 1.5 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. పొలంలో కారు వెళ్తుందండి. వీడియో చివరిలో పొలంలో కారు వచ్చింది కూడా చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి. సాయిల్ అయితే ఈ సేమ్ టు సేమ్ ఉంటుందండి. ప్రజెంట్ అయితే బోర్లు చూసారు కదా, కారు పొలంలో కారు కూడా వస్తుంది. ఆ మట్టి రోడ్డు కానుకొని కారు వస్తుంది.